అందరికీ నమస్కారమండి. ఎదుటివారు మీ మాట వినాలన్నా, మీరు చెప్పినట్టు చెయ్యాలన్నా ఈ చిన్న పరిహారం చెయ్యండి. ఈ చిన్న పనిని చేస్తే చాలు, వారు ఖచ్చితంగా మీ మాట వింటారు. ఇలా చేయటం వల్ల వారు మీకు ఎదురు చెప్పడమనేది జరగదు. కాబట్టి ఎదుటివారు కానీ, మీ భర్త కానీ, భార్య కానీ, మీరు ఇష్టపడ్డ వ్యక్తులు ఎవ్వరైనా పర్వాలేదు, వారు మా మాట వినాలి, మేము చెప్పినట్టు చెయ్యాలి అని చాలామంది కూడా ఏంటంటే ఏదైనా సరే పరిహారముంటే బావుండు, ఇది చేస్తే మా మాట వీళ్ళు వింటే బావుండు అని మీకు కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి కదా. ఏదైనా పరిహారం కోసం వెతుకుతూ ఉంటారు కదా, అలాంటి పరిహారం ఇదని చెప్పవచ్చు. ఇది చాలా బాగా మీకు ఉపయోగపడుతుంది. చాలా చిన్న పరిహారము కూడా. అంతేకాకుండా ఇంకొకటేంటంటే ఇది చేయటం వల్ల ఎదుటివారు ఎంతటివారైనా సరే మీ మాట వినక తప్పదని మనం చెప్పవచ్చు. కాబట్టి ఇది తప్పకుండా చెయ్యండి. దీన్ని ఎలా చెయ్యాలి, ఎలా చేస్తే మీకు మంచి ఫలితం వస్తుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఎవరినైనా సరే అంటే మనము ఇష్టపడ్డ వ్యక్తులు అంటే వాళ్ళని ప్రేమిస్తూ ఉంటాము, ఇష్టపడుతూ ఉంటాము, వారంటే చాలా పడి చచ్చిపోతూ ఉంటాము. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే వారు మీ మాట విననే వినరు, మిమ్మల్ని అస్సలు కేర్ చెయ్యరు కూడా, మిమ్మల్ని లెక్క చెయ్యరు. అలాంటప్పుడు ఏంటంటే మీకు చాలా బాధ అనిపిస్తుంది. మేము ఎంత ఇష్టపడుతున్నామో వారెందుకు మమ్మల్ని ఇష్టపడటం లేదు, వాళ్ళంటే ఎందుకు మమ్మల్ని అసహించుకుంటున్నారు, ఇలా ఏంటంటే కొన్నిసార్లు మనం ఏడ్చేస్తూ కూడా ఉంటూ ఉంటాము. అలాంటి వాళ్లకు ఇది చాలా బాగా ఉపయోగపడే రెమెడీ ఇది. దీన్ని చేయటం వల్ల ఏంటంటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. మీరు భార్యాభర్తల సంబంధం సరిగ్గా లేకపోయినా సరే, అంటే సంకేతాలు సరిగ్గా లేకపోయినా, మీ భర్త మిమ్మల్ని అస్సలు ఇష్టపడకపోయినా, అలాగే కాకుండా మీ మాట వినకపోయినా, మీ భార్య మీకు ఎదురు చెబుతున్నా, దానికి తోడు ఇంకొకటేంటంటే మిమ్మల్ని అసహించుకుంటున్నా, ఈ చిన్న పనితో మీరు తప్పకుండా అంతా కూడా సెట్ అయిపోతుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ పరిహారాన్ని మేము చెప్పిన విధంగా చక్కగా చెయ్యండి. ఎలాంటి ఇబ్బంది అనేది మీకుండదు. ఇది చాలా ఈజీ పరిహారం కూడా. అలాగే చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది. చాలా మంచి రిజల్ట్తో పాటు మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో తరచూ భార్యాభర్తలు గొడవలు పడుతూ ఉంటారు. ఆ గొడవలకి కారణాలు అవి చిన్న చిన్నవి అయినప్పటికీ కూడా వాటి ద్వారా ఏంటంటే ఎక్కువగా పట్టింపులు ఉంటూ ఉంటాయి. తద్వారా బాగా బాధపడిపోతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే భార్య అస్సలు భర్తని కేర్ చేయదు, భర్త భార్యని కేర్ చేయడు. మనం ఇష్టపడ్డవారు, ప్రేమించినవారు ఎవరైనా సరే మనల్ని అస్సలు లెక్క చెయ్యరు, పట్టించుకోరు, మన మాట అస్సలు కూడా వినరు. వారికి నచ్చినట్టు వారు ఉంటూ ఉంటారు. అలా ఉండకుండా మన మాట వినాలనుకునేవారు ఎవరైనా పర్వాలేదండి. ఇది భార్యాభర్తలు, ప్రేమించుకున్న వ్యక్తుల పరంగానే కాదు, ఎదుటివారు ఎవరైనా సరే అందరూ కూడా మన మాట వినాలి, మనకు అనుకూలంగా ఉండాలి అనుకుని మీరీ పరిహారాన్ని చెయ్యండి. తప్పకుండా ఒక 2-3 రోజుల్లోనే మీరు రిజల్ట్ని చూడగలుగుతారని చెప్పుకోవచ్చు. అంత బాగా ఉపయోగపడే పరిహారమిది. ఈ పరిహారం చేయడానికి ముందుగా కర్పూరం కావాలి. కర్పూరాన్ని తీసుకోండి. కర్పూరంతో ఈ పరిహారం చెయ్యండి. కర్పూరమేంటంటే ఒక 5 కర్పూర బిళ్ళల్ని తీసుకోండి. తీసేసుకుని మీ భర్త పరంగా చేస్తున్నారా, లేదంటే ఇంట్లో మీ పెద్దవారి పరంగా చేస్తున్నారా, ఇక్కడ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు దీనిని మంచి కోసం మాత్రమే చెయ్యండి, చెడు కోసం అస్సలు చెయ్యకండి. ఎందుకంటే చెడు కోసం మీరు చేశారనుకోండి, ఆ చెడే మీకు తిప్పికొడుతుంది. దాని కర్మ ఫలితం అనుభవించక తప్పదు. కాబట్టి ఈ పరిహారాన్ని మంచి కోసం మాత్రమే చెయ్యండి. ఎందుకంటే వారిని మనం ఇష్టపడుతున్నాము, వారి వల్ల మనకు ప్రయోజనం ఉంది, వారంటే మనకు ఇష్టం కాబట్టి వారు మన మాట వినేలాగా మనం చేసుకుంటున్నాము. దానివల్ల మనకు మంచే జరుగుతుంది కానీ చెడైతే జరగదు కదా. అదే చెడు కోసం అంటే వారు ఇష్టపడకపోయినా, వారు మనల్ని అంటే చాలా వరకు కూడా అవాయిడ్ చేస్తున్నా, ఇలాంటి కొన్ని సంబంధాలు ఉంటూ ఉంటాయి. వాటి ద్వారా అంటే వారు మన మాట వినేలాగా మీరు చేశారనుకోండి, అది ఫలితము రాదు, అది శూన్యమైపోతుంది. చేసిందంతా కూడా మీకు వృధాగా పోవడానికి అవకాశముంటుంది. కాబట్టి ఇది భార్యాభర్తల పరంగా, ప్రేమించిన వ్యక్తుల పరంగా మీరు ఎవరినైనా సరే, ఎదుటివారు ఎంతటివారైనా సరే, వారు మీ మాట వినేలాగా, మీకు అనుకూలంగా ఉండేలాగా చేయడానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. కానీ మంచి కోసం ప్రయత్నిస్తేనే ఈ పరిహారం అనేది సిద్ధింపబడుతుందని గుర్తుంచుకోండి.
ఇందాక మనం చెప్పుకున్నాం కదా, కర్పూర బిళ్ళలు ఈ పరిహారానికి ఖచ్చితంగా కావాలి అని. ఇది మొదటి ఉపాయమండి. ఇందులో 2 ఉపాయాలుంటాయి. అందులో మీకు ఏది నచ్చితే అది చెయ్యండి. కానీ 100% అయితే రిజల్ట్ని మీరు చూడగలుగుతారు, మీరు పొందుతారు. చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఇంట్లో ఉన్నాము, భార్యాభర్తలున్నారు. ఏంటంటే చాలా వరకు కూడా గొడవ పడిపోతూ ఉంటాం, మాట్లాడుకోము, పట్టించుకోము, అసహించుకోవటము, చీదరించుకోవటము, కసురుకోవటము, చీటికి మాటికి ఏడవటాలు, ఇలాంటివి, తిట్టుకోవడాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. వాటి వల్లేంటంటే మనకు పిల్లలున్నారనుకోండి, ఆ ప్రభావమంతా కూడా పిల్లలపై పడి పిల్లలేంటి మా అమ్మ నాన్న ఇలా చేస్తున్నారని వారు బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఎప్పుడూ కూడా మనం పిల్లల ముందు గొడవ పడటం, తిట్టుకోవడం ఇలాంటి పనులు చెయ్యకూడదు. ఒకవేళ మనకు గొడవ పెట్టుకోవాల్సిన, తిట్టుకోవాల్సిన పిల్లలు లేనప్పుడు మాత్రమే మనం గొడవపడాలి, తిట్టుకోవాలి. అంటే పిల్లలున్న చోట కాకుండా పిల్లలు లేని చోట కొంచెం చాటుగా మాట్లాడుకుంటే సరిపోతుంది.
లేదంటే ఆ ప్రభావమంతా కూడా పిల్లలపై పడుతుంది. అలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్య ఎక్కువగా గొడవలు జరుగుతున్నా, ప్రేమించుకున్న వ్యక్తుల పరంగా చాలా వరకు కూడా గొడవలు జరుగుతున్నా సరే ఈ పరిహారం అనేది తప్పక చేయండి. తద్వారా మీ మాట వింటారు, మీకు అనుకూలంగా ఉంటారు, చక్కగా మీ జీవితం ఉంటుంది. మీకు అంతా కూడా శుభం జరగడానికి అధికంగా ఉపయోగపడే పరిహారమని చెప్పవచ్చు. కర్పూర బిళ్లల్ని తీసుకొని ఆ కర్పూరం మీదేంటంటే చక్కగా 5 కర్పూర బిళ్లల్ని తీసుకుంటారు కదా, వాటినేంటంటే మీకు ఇష్టమైన వారి పేరును తలుచుకుంటూ ఒక్కొక్క కర్పూరాన్ని ఒకదానిపై ఒకటి పేర్చుకుంటూ చక్కగా కాల్చాలి. ఇలా వరుసగా ఒక 2-3 రోజులు చేయండి. మూడో రోజు ఫలితాన్ని చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ పరిహారాన్ని మీరు సాయంకాలం వేళలో చేయండి. అంటే రాత్రి సమయం అంటూ ఉంటాం కదా, ఆ సమయం చేయండి. సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల్లోపు ఎప్పుడైనా సరే చేయొచ్చు. కర్పూరం బిళ్లల్ని ఒకదానిపై ఒకటి పేరుస్తూ వాటిని కాల్చడం అంతే. అలా కాల్చేటప్పుడు వారి పేరును తప్పకుండా తలుచుకోవాలి. ఉదాహరణకు ఇప్పుడు మీకు ఇష్టమైన వ్యక్తి రాము కానీ, శ్రీను కానీ, లేదా కవిత కానీ, సునీత కానీ, ఇలా పేర్లు ఏవైనా పర్వాలేదు. వారి పేరును తలచుకుంటూ అవి కాల్చండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. దీనిని సింకు దగ్గర కాల్చేసి ఆ తరువాత నీళ్లను పోయండి, సరిపోతుంది. ఒకవేళ మీకు సింకు లేకపోతే బయట కాల్చే వీలుంటే బయట కాల్చండి. ఇంకా చాలా మంచి ఫలితమైతే రావటమనేది జరుగుతుంది. కాబట్టి మేము చెప్పిన విధంగా ఈ చిన్న కర్పూర పరిహారమనేది చెయ్యండి, తప్పకుండా ఫలితమైతే వస్తుంది. కాకపోతే పరిహారాలనేవి గట్టి నమ్మకంతో చేస్తేనే మీకు రిజల్ట్ అనేది అంత తొందరగా అద్భుతంగా వస్తుంది. ఇదొక పరిహారం. ఆ తర్వాత ఇంకొకటొచ్చేసి తమలపాకుల పరిహారం. ఇది కూడా ఏంటంటే ప్రేమించుకున్న వ్యక్తుల పరంగా మీరు అంటే ఎక్కువగా ఇష్టపడుతున్నారు, వారంటే మీకు చాలా ఇష్టం, ఏం చెయ్యాలి, వారు మా మాట విననే వినరు, మమ్మల్ని అసహించుకుంటారు, మమ్మల్ని పట్టించుకోరు, కానీ వాళ్లంటే మేం పడి చచ్చిపోతాము అని చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్లకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ఇంట్లో ఎవరి పరంగా అయినా సరే చెయ్యొచ్చు. దీనికి కావాల్సింది ఒక తమలపాకు కావాలి, అలాగే కాటుక కూడా కావాలి. కాటుక అంటే ఆడవాళ్లు కళ్లకు పెట్టుకుంటూ ఉంటారు కదా, ఆ కాటుక కావాలి. ఆ కాటుకను తీసుకుని చక్కగా తమలపాకుని తీసేసుకుని ఈ పరిహారం చెయ్యండి. ఈ పరిహారం ఎలా చెయ్యాలంటే మీరు తమలపాకు తీసుకుంటారు కదా, ఆ తమలపాకు పైనేంటంటే కాటుకతో మీకిష్టమైన వారి పేరును రాయండి. వారి పేరుని తమలపాకుపై నల్లరంగు కాటుకతో రాయాలి. ఏ పేరైనా పర్వాలేదు, ఆడవారి పేరా మగవారి పేరా ఎవరిదైనా సరే పర్వాలేదు. మీకిష్టమైన వారి పేరును మాత్రం తమలపాకు మీద రాయండి. అలా రాసిన తర్వాత మీరు చక్కగా ఆ యొక్క తమలపాకునేంటంటే ఒక 2 మడతలు వేసి మట్టి ఉండే ప్రదేశానికి మీరు వెళ్ళగలిగితే ఆ ప్రదేశంలో ఈ యొక్క తమలపాకుని చక్కగా పాతిపెట్టండి. అది భార్య కానీ భర్త కానీ ప్రేమించిన వ్యక్తిపరంగా కానీ ఇంట్లో ఇంకెవరైనా సరే మీ మాటను వినేలాగా మీరు చేసుకోవాలనుకునే వారి యొక్క పేరును రాసేసి చక్కగా 2 మడతలు మాత్రమే వెయ్యాలి. అలా 2 మడతలు వేసి దాన్ని మట్టిలో పాతిపెట్టాలి. అలా పాతిపెడితే ఏమవుతుందంటే గనక వారు ఎప్పుడూ కూడా మన మాట వింటారు, మన మాటకు ఎదురు చెప్పరు, మన మాటను అస్సలు తీసిపడేయరు, మన మాటకు గౌరవం ఇస్తారు. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాటుకతో మనం ఎందుకు రాశామంటే కాటుక నలుపు రంగులో ఉంటుంది కదా, నలుపు ఎప్పుడూ కూడా మనకు శుభాన్ని సూచిస్తుంది. అంటే మన మీద లేదా మనం ఇష్టపడే వ్యక్తుల మీద ఉండే దిష్టిని తీసేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా వరకు కూడా మనకు శుభం కలిగేలాగా సూచించే గుణం అనేది కాటుకకుంటుంది. కాబట్టి కాటుకతోనే ఆకుపై రాయండి. అలా రాసేసి దాన్ని మట్టిలో పాతిపెడుతున్నాం కాబట్టి అలా పాతిపెట్టడం వల్ల వాళ్ళు ఎక్కువగా మనకు అనుకూలంగా ఉండడానికి అవకాశమనేది ఉంటుంది. ఇక మీకు ఎదురు అనేది ఉండదు. అలాగే వారు తప్పకుండా మీ మాట వినే యొక్క శక్తి అనేది ఈ తమలపాకు కాటుక పరిహారానికి ఉంటుందని తంత్రశాస్త్రమే మనకు చెబుతోంది. కాబట్టి చక్కగా భార్యాభర్తల మధ్య ఎలాంటి సమస్యలున్నా, అలాగే మీకు ఇల్లు బాగోలేక భార్యాభర్తల పరంగా మీరు ఇబ్బంది పడుతున్నా, విడిపోయిన భార్యాభర్తలున్నా, విడిపోయిన ప్రేమికులున్నా, మళ్లీ కలవాలన్నా, కలిసి చక్కగా జీవించాలన్నా, చక్కటి ఫలితాలు రావాలన్నా ఈ పరిహారమైతే మీరు తప్పకుండా చేయండి. తద్వారా అద్భుతమైన ఫలితమైతే మీకు వస్తుంది. మీ జీవితం అనేది తప్పకుండా మారిపోతుంది. ఒక 2-3 రోజుల్లోనే మీరు ఫలితాన్ని చూసి 100% మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.